Welcome to Drishyam news. ఓటును అమ్ముకోకండి, మందు డబ్బులు పంచే నాయకులను మట్టిలో కలపండి. సిరికొండ తహసీల్దార్ రవీందర్రావు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో జాతీయ ఓటరు దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. తహసీల్దార్ రవీందర్రావు, ఎంపీడీఓ మనోహర్ రెడ్డిలు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. తెలంగాణ చౌరస్తాలో మానవహారం చేపట్టారు. సందర్భంగా తహసీల్దార్ రవీందర్రావు మాట్లాడుతూ, మందు డబ్బులు పంచి గెలిచేందుకు ప్రయత్నించే నాయకులకు పవిత్రమైన ఓటును అమ్ముకోవద్దు అని సిరికొండ తహసీల్దార్ రవీందర్రావు విద్యార్థులకు, ప్రజలకు విజ్ఞప్తి చేశారు. నిర్భయంగా ఓటు వేసి ప్రజలను, గ్రామాన్ని దోచుకునే నాయకులను తమ పవిత్రమైన ఓటు ద్వారా అలాంటి నాయకులను మట్టిలో కలపాలని ప్రజలకు సూచించారు. ఓటును సద్వినియోగం చేసుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడుతామని విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
ప్రతిజ్ఞ చేద్దాం ఇప్పుడు అందరు కూడా.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్య విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను
నేడు జనవరి 25వ తేదీ జాతీయ ఓటర్స్ దినోత్సవముగా మనం జరుపుకుంటున్నాము గత కొన్ని సంవత్సరంల నుండి. ఈ యొక్క దినం యొక్క ప్రాముఖ్యత ఓటు యొక్క విలువను ప్రజలలో దాని గురించి తెలియపరచాలన్న ఉద్దేశంతోనే భారత ఎన్నికల సంఘం నుండి వచ్చినటువంటి ఆదేశాలు మరియు మన జిల్లా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము ఈ యొక్క విషయాలను మన మండల కేంద్రంలో ఈ యొక్క ర్యాలీని నిర్వర్తించి ప్రజలలో కూడా ఓటు యొక్క విలువను తెలియపరచడానికి కోసము అవగాహన కలిగించడానికి కొరకై ర్యాలీగా వచ్చి మన తెలంగాణ చౌరస్తా వద్ద సిరికొండ మండలంలో మేము ప్రతిజ్ఞ చేయడం జరిగింది. కాబట్టి సిరికొండ ప్రజలందరి దృష్టిలో ఓటు యొక్క విలువను తెలుసుకుంటారని కోరుచున్నాం.